నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పోలీస్ వారి డీఎస్పీ కె ప్రమోద్ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ టౌన్లోని కడప రోడ్డు వైపు ఉన్న మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలను ఘనంగా జరిగాయి. సభా వేదికగా DSP Pramod, psychologist Tirupati, IIT Neeraja madam, town SI Sheikh Nageena madam, APSMA Allagadda నియోజకవర్గం అధ్యక్షులు టి అమీర్ బాషా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాల ప్రిన్సిపాల్ ఫిరదోస్ అంజుమ్, వైస్ ప్రిన్సిపాల్ షారా మేరీ విజయకుమారి, వృక్ష యజ్ఞం సేవా కమిటీ అధ్యక్షురాలు లావణ్య పాల్గొని సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ మహిళా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం పోటీలు, వక్తృత్వ పోటీల విజేతలైన విద్యార్థులకు డీఎస్పీ సార్ బహుమతి ప్రదానం చేశారు. పోలీస్ మహిళా ఉద్యోగులకు సర్టిఫికేట్స్, గిఫ్ట్ బహుమతి ప్రదానం చేశారు. మహిళలకు శాలువాలతో, పూలమాలలతో డీఎస్పీ సన్మానం చేశారు.
And fifth prize goes to Manogna Mouli, 9th class, Vishwashanti High School.
Action తీసుకోవచ్చా అనే ఉద్దేశంతో వాళ్ళని పెట్టడం జరిగింది. ఇన్ this issue మహిళా పోలీసులు కూడా ప్రతి విలేజ్ లో తిరుగుతూ ఉన్నారు. ఇదే కాకుండా అవేర్నెస్ సెషన్స్ పెట్టడం కానీ, ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే కౌన్సిలింగ్ చేయడం కానీ, ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మా దృష్టికి తీసుకురావడం కానీ, ఇలా వాళ్ళు కూడా వాళ్ళ వంతు సహాయం చేస్తున్నారు. Once again a good clap around for మహిళా పోలీసు. సో ఇలా ఉమెన్ పోలీసులు, మహిళా పోలీసులు, శక్తి టీమ్స్ యాజ్ వెల్ యాజ్ మన ఉమెన్ పీసీస్ కానీ, హోమ్ గార్డ్స్ కానీ, ఉమెన్ హెల్ప్ డెస్క్లో we all are there for women issues.
ఇదంతా పెట్టింది ఎందుకంటే for to safeguard women safety and security, and women should not feel scared to come to police station and give the complaint. So ఈ దృష్ట్యా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది it safeguarding women security and safety. And at last I would like to end by saying I hope and I wish everyone to work hard and rise above your potential, and I always support for women development. మీకు ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కానీ you can reach us, police department, we are always there for you. And ఇందాక మీ టీచర్ గారు చెప్పినట్టు ఈ రోజు అందరికీ ఇక్కడ రెస్పెక్ట్ అనేది ఎందుకు వచ్చింది? అందరూ ఏదో ఒకటి సాధించి వాళ్ళ వాళ్ళ పొజిషన్స్ లో ఒక టాప్ పొజిషన్స్ లో ఉన్నారనే కదా. There should be some day మీరు ఇక్కడ నుంచి స్పీచ్ ఇవ్వాలి వేరే వాళ్ళకి. చేస్తారా? అందరూ చాలా మంచి పొజిషన్, ఒక డాక్టర్ గా, పోలీస్ గా, ఆర్మ్ ఫోర్సెస్ లో women should be there in every department, and I would like to see more women in all departments in coming future. And I would like to wish once again happy Women's Day and thank you. కానీ you have to mould the men behaviour towards the women in the society. ఎక్కువగా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. The only simple thing, the ఎవరైతే మెన్ ఉంటారో they have to deal women with respect ఒకటి, ఇంకోటి they have to ensure a safe environment in the society, అంతే. అంతకుమించి పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇన్ this perspective family నుంచి, స్కూల్స్ నుంచి, టీచర్స్ నుంచి సపోర్ట్ ఉంటే ఒక ఫ్యూచర్ చేంజ్ కోసం it will be very very helpful. And ఈ చేంజ్ ఇప్పుడు ఆల్రెడీ సేఫ్టీ గురించి మాట్లాడాం కాబట్టి especially our role comes into picture, not just family and schools. I would like to say some things about role of AP Police in safeguarding security of women. మీ అందరికీ చాలా మందికి తెలుసో లేదో, అట్లీస్ట్ పేర్లే విన్నారు. శక్తి టీమ్ అని పేరు విన్నారా ఎవరైనా? స్టూడెంట్స్ విన్నారా? పిల్లలు
గట్టిగా చెప్పండి సార్, లేకుంటే మేము ఎవరు చెప్పలేదంటారు. శక్తి టీం గురించి వినలేదా?
శక్తి టీం గురించి విన్నారా లేదా? ఓకే, చాలా మంది వినలేదమ్మా, మనం ఇంకా అవేర్నెస్ సెషన్స్ పెంచాలి. ఓకే, సో పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో చెప్తాను for security of women. First thing, నాకు తెలిసి చాలా మంది ఇంతవరకు పిల్లలు ఎవరు పోలీస్ స్టేషన్ కూడా చూసుండరు. I just request principal ma'am, some day we will arrange a police station visit, so that ఇది ఎందుకు చెప్తున్నానంటే the barrier has to be break. Women అనే వాళ్ళు పోలీస్ స్టేషన్ రావడానికి భయపడకూడదు అని ఒక మేజర్ ఉద్దేశం. As well as functioning of police station కానీ లోపల ఉమెన్ ఎలా ట్రీట్ చేస్తారనే విషయం తెలియాలి. సో దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ అనేది women help desk in every police స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు కనుక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫస్ట్ మీకు కనిపించేది ఉమెన్ హెల్ప్ డెస్క్. అక్కడ ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ కూర్చుంటారు. ఎవరైనా ఉమెన్ వచ్చినప్పుడు వాళ్ళ కంప్లైంట్స్ కానీ వాళ్ళు డీల్ చేస్తారు. ఇది ఎందుకు పెట్టడం జరిగిందంటే, the importance behind women help desk ఏంటంటే, చాలా వరకు ఉమెన్ వాళ్ళకున్న కంప్లైంట్స్ మెన్ ఆఫీసర్స్తో చెప్పుకోగలుగుతారా? ఇబ్బంది పడతారా లేదా? ఆ ఇబ్బంది పడకూడదు. వాళ్ళకు ఉండే కంప్లైంట్ గురించి ఇబ్బంది పడి పోలీస్ స్టేషన్ మెట్లు తొక్కకూడదు అనే బ్యారియర్ బ్రేక్ చేసి ఉమెన్ పోలీస్ ఆఫీసర్తో ఉమెన్ హెల్ప్ డెస్క్ పెడితే వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోగలరు, సో that మనం డీల్ చేయగలము అనే ఉద్దేశంతో ఉమెన్ హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది. ఈ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంప్లైంట్స్ తీసుకుంటారో, తీసుకుని తర్వాత దాని ఫర్దర్ యాక్షన్ అనేది చూస్తారు. So this is about women help desk. ఇదే కాకుండా శక్తి టీమ్స్ అని తిరుగుతూ ఉంటారు. ఉమెన్ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మన కాలేజ్ దగ్గర కానీ స్కూల్స్ దగ్గర కానీ ఈవ్ టీజింగ్లు, ర్యాగింగ్లు ఇలాంటివి జరుగుతాయా లేదా? అట్లీస్ట్ ఈ మధ్య తగ్గినాయి, బట్ జరిగే అవకాశం ఉందా లేదా? ఇవన్నీ తగ్గించడానికి to keep check on this, ఏదైతే ర్యాగింగ్ ఉంటుందో, ఈవ్ టీజింగ్ ఉంటుందో, శక్తి టీమ్స్ ఎప్పుడూ తిరగడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఆళ్లగడ్డ టౌన్లో అయితే సుబ్బలక్ష్మి అని ఒక లేడీ ఉన్నారు. ఆవిడ రోజు మీ గురించి తిరుగుతూనే ఉంటారు, మీ సేఫ్టీ గురించి. Give a clap. అలాగే మహిళా పోలీసులు విన్నారా పేర్లు ఎప్పుడైనా? ఓ, శక్తి టీమ్స్ కన్నా మహిళా పోలీసులే ఫేమస్ అన్నమాట. A good clap for all మహిళా పోలీస్. ఓకే, సో మహిళా పోలీసులు ఏం చేస్తారు? చాలా మందికి ఉమెన్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయమా కదా? అలా భయపడినప్పుడు, వాళ్ళు పోలీస్ స్టేషన్కి రాలేనప్పుడు వాళ్ళు మహిళా పోలీసులను అప్రోచ్ అవ్వచ్చు. They will act as a bridge between people and police. ఎవరైతే చెప్పుకోలేని వాళ్ళు, కంప్లైంట్స్ ఏమైనా ఉంటారో మళ్ళీ మహిళా పోలీస్ వాళ్ళ దృష్టికి తీసుకొస్తే వాళ్ళు మాతోటి మాట్లాడి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఐదర్ ఎఫ్ఐఆర్ చేసి మనం యాక్షన్ తీసుకోవచ్చా, ఒకవేళ చిన్న ఇష్యూ ఉంటే కౌన్సిలింగ్ చేసి. One of the major reason is my mother. ఇందాక మీకు అమీర్ బాషా గారు చెప్పినట్టు మన సంస్కృతిలో, మన సొసైటీలో women is always worship and praised for the roles they are been playing. ఒక మదర్గా ఉండొచ్చు, ఒక డాటర్గా ఉండొచ్చు, ఒక సిస్టర్గా ఉండొచ్చు. They are playing many roles and women is one of the basic supporting pillar for Indian families. అవునా కదా? So women contribution is immense to the Indian society. అందుకే I mean చాలా మంది పెద్దవాళ్ళు కూడా అంటుంటారు, సృష్టికి మూలం కూడా ఆడవాళ్ళే అనేసి. విన్నారా ఎప్పుడైనా?
But all this is fine. ఉమెన్ని praise చేయడం, వాళ్ళ రోల్స్ని ప్రేజ్ చేయడం కానీ, వాళ్ళని worshipping in the society is all good, తప్పేం లేదు. But in this 21st century, is really women wanted to be praised or wanted to be treated equally? Treated equally in terms of getting education on par with men, treated equally in terms of getting job based on their skills, లేదా treated equally in work place based on their competencies rather than gender disparities. So ఇలాంటి కొన్ని ఆలోచనలతో 1920sలో ఇలాంటి ఆలోచనలతోనే ఉమెన్ రైట్స్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది ఫర్ జెండర్ ఈక్వాలిటీ. ఇందాక మీకు మేడం చెప్పినట్టు జెండర్ ఈక్వాలిటీ అంటే ఏంటో అర్థమైంది కదా. సో 1920sలోనే equal pay for equal work, మెన్తో పాటు సమానంగా మేము పనిచేస్తున్నప్పుడు మాకు కూడా ఈక్వల్ వేజెస్ కావాలి అనే ఒక నినాదంతో ఉమెన్ రైట్స్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ అయ్యి 1975లో యుఎన్ అనేది రికగ్నైజ్ చేసింది, International Women's Day has to be celebrated అని. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనం సెలబ్రేట్ చేసుకుంటూనే ఉన్నాం. And every year there will be a theme. అలాగా ఈ 2025 రోజున ఈ సంవత్సరంలో థీమ్ ఏంటంటే accelerate action. Accelerate action of what? Accelerate action in terms of addressing gender disparities. ఏదైతే జెండర్ ఇన్ఈక్వాలిటీస్ గురించి జరుగుతున్నాయో సొసైటీస్లో, ఆ డిస్పారిటీస్ని అడ్రస్ చేయడం, at the same time to help all the women to raise their potential. Every women or men, ప్రతి ఒక్కరికి ఒక పొటెన్షియల్ లెవెల్ ఉంటుంది కదా. వాళ్ళ పొటెన్షియల్ లెవెల్కి వాళ్ళు ఏదైతే గోల్ పెట్టుకున్నారో లైఫ్లో అది రీచ్ అవ్వడానికి ఎటువంటి స్టీరియో టైప్స్ కానీ ఎటువంటి జెండర్ ఇన్ఈక్వాలిటీ థింగ్స్ కానీ అడ్డు రాకూడదు. దానికోసం we have to accelerate action. So that's what I mention, accelerate action in terms of addressing gender disparities and to help the women to raise their potential. So ఇదంతా ఎలా జరుగుతుంది? If you really wanted to celebrate Women's Day, we have to celebrate by breaking gender disparities and gender inequalities. అవునా కదా? ఈ మార్పు అనేది జస్ట్ ఇలా స్పీచ్ ద్వారానో ఎవరో చెప్తే జరిగేది కాదు. It has to be started from the family itself. ప్రతి ఫ్యామిలీలో ఇందాక నీరజ మేడం చెప్పినట్టు అబ్బాయిని ఒకలాగా అమ్మాయిని ఒకలాగా ట్రీట్ చేస్తున్నారా లేదా? ఏ రోజైతే ఫ్యామిలీలో అమ్మాయిని కూడా అబ్బాయిలకి ఈక్వల్గా ట్రీట్ చేస్తారో, అది ఎడ్యుకేషన్ పరంగా అయి ఉండొచ్చు, ఫుడ్ పరంగా అయి ఉండొచ్చు, న్యూట్రిషన్ సపోర్ట్ అయి ఉండొచ్చు. అలాగే ప్రతిసారి మనమందరము అమ్మాయిలు ఎలా ఉండాలని చెప్తూ ఉంటారు, అవునా కదా?
యాక్చువల్లీ ఎవ్రీ ఫ్యామిలీలో మెన్ ఎలా ఉండాలో కూడా చెప్పాలి. అబ్బాయిలు ఎలా ఉండాలి, అమ్మాయిలతోటి ఎలా బిహేవ్ చేయాలి, ఎలా రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి అనేది it has to start from the family itself. And next స్టేజ్లో schools will be coming into pictures. ఆ టీచర్ కూడా, మెనీ సైకలాజికల్ స్టడీస్ ఉన్నాయి, స్టూడెంట్గా ఉన్నప్పుడే వాళ్ళ మైండ్ని మనం మౌల్డ్ చేయొచ్చు అనుకూలంగా అనేసి. In that perspective, schools and teachers play major role. ఎవరైతే బాయ్స్ ఉంటారో స్టూడెంట్స్, వాళ్ళకు కూడా ఈ బిహేవియరల్ చేంజ్ అనేది కొన్ని ఎక్సర్సైజ్.